పూర్వకాలంలో భారతదేశమనేది వ్యవసాయం ఆధారిత దేశంగా ప్రాచుర్యం పొందింది. పశుపోషణ ఈ వ్యవసాయ సంస్కృతిలో కీలక పాత్ర పోషించేది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రకాశం జిల్లాలో ఉన్న ఒంగోలు ప్రాంతం ఒక ప్రత్యేకమైన పశుజాతికి జన్మనిచ్చింది. అదే ఒంగోలు ఆవు. ఒంగోలు పట్టణం చుట్టుపక్కల గ్రామాల్లో, ముఖ్యంగా కందుకూరు, చిమకుర్తి, చుట్టుగాని ప్రాంతాల్లో వీటి పుట్టుక జరిగింది. ఈ ప్రాంతపు వాతావరణం, పచ్చని పొలాలు, కృష్ణానదీ తీర ప్రాంతాలు, పచ్చిక మైదానాలు ఇవన్నీ ఈ జాతి అభివృద్ధికి ఎంతో అనుకూలంగా ఉండేవి. వీటి శరీరం బలంగా ఉంటుంది. ఒంగోలు ఆవు మొట్టమొదటిగా పేరుగాంచింది వీటి ఇతర మృగాలతో పోరాటం చేయగల సామర్థ్యం వల్ల. వీటి తల నల్లగా, శరీరం తెల్లగా ఉంటుంది. వీటి మేను, తొడలు, భుజాలు బలంగా ఉంటాయి. వీటి నడక గంభీరంగా ఉంటుంది. గౌరవాన్ని, బలాన్ని ప్రతిబింబిస్తుంది. ఒంగోలు జాతి ఎద్దులు కేవలం భారతదేశానికే కాకుండా విదేశాలకు కూడా చేరుకున్నాయి. Brazil, Malaysia, Indonesia, America, Australia లాంటి దేశాల్లో ఒంగోలు బుల్లులు బ్రాహ్మన్ క్యాటిల్గా ప్రాచుర్యం పొందాయి. పురాణ కాలంలో శివుడి వాహనంగా ఉన్న నంది ఒంగోలు జాతికి ప్రేరణ అని విశ్వసిస్తారు. కొంతమంది పరిశోధకుల అభిప్రాయం ప్రకారం ఈ జాతికి అనేక వందల ఏళ్ల చరిత్ర ఉంది. బ్రిటిష్ కాలంలో ఈ ఆవులను రైతుల కోసం సేవకులా ఉపయోగించేవారు. వీటి బలం, ఓర్పు, క్రమశిక్షణ వల్ల ఆ కాలం నుండి ఇవి అంతర్జాతీయంగా ప్రసిద్ధికెక్కాయి. ఒంగోలు ఆవులు కేవలం పశువులు కాదు, అవి మన సంస్కృతి, మన పూర్వీకుల శ్రమకు ప్రతీకలు, మన సంపద, మన గౌరవం.